ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికి సంబంధించి సామూహిక విధానంలో పరిహారాలు చేయడం ప్రారంభిస్తున్నాము. ఏప్రిల్ పదిహేడవ తారీఖు శ్రీరామనవమి, శ్రీరామ కళ్యాణం జరిపించి ఆ రోజు నుంచి ఈ పరిహార ప్రక్రియలు శ్రీకారం చుడతాము. దీనికి సంబంధించి వివరాలని కూడా అతి త్వరలో అందజేస్తాను. ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించి సామూహికంగా మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరి పీఠంలో నిర్వహిస్తున్నాము. ఆ వివరాలను కూడా అతి త్వరలో మీకు అందజేస్తాను నేను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుంది చూద్దాం. ఏస్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుంటాను. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీస్తాను. నైట్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది, ఎవరిని పట్టించుకోవద్దు, ఎలాంటి మొహమాటాలు పెట్టుకోవద్దు. మీ డెవలప్మెంట్ తొక్కేవాళ్ళు, మీరు డెవలప్ అవ్వకుండా అడ్డం పడేవాళ్ళు అనేక మంది మీ చుట్టూ ఉంటూ ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. చేజారిపోయిన అవకాశం, ఇంకా రాదు అనుకున్న అవకాశం తిరిగి పొందే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ఆఫరా, పెళ్లి సంబంధమా, ఇల్లా, ఏదైనా కానీ మీకు ఇంతకుముందు మిస్ అయింది ఏదైతే ఉందో తిరిగి పొందే అవకాశం మీకు ఉంటుంది. ఆ ప్రయత్నంలో వెనక్కి లాగే వాళ్ళు కూడా ఉంటారు, డిస్కరేజ్ చేసేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు నీకు అవసరమా, ఇది ఎందుకు వదిలేసి ఇంకోటి చూసుకుందాం, ఈ రకంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. నిర్ణయం మీరే తీసుకోండి. మీరే నిర్ణయం తీసుకుని మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా చేయాలనుకుంటున్నారు అది మనస్ఫూర్తిగా ఆలోచించుకొని చేయండి. మనస్ఫూర్తిగా ఆలోచించి మీరు చేయండి తప్ప మొహమాటానికి పోవద్దు. మొహమాటం వదిలేసేయండి. మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు ఎవరో, మీ అనుక్షణం మీ చర్యలను గమనిస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి రిమార్కు రాకుండా చూసుకోండి. వచ్చిన అవకాశం ఒడిసి పట్టుకోండి. మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, బాగుంటుంది. ఏ రకమైన అవకాశం కూడా మీరు వదులుకోవద్దు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో దేంట్లోనే కానీ ఏ ఛాన్స్ మీరు వదులుకోవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Judgement, present, chariot, future, three of pentacles. మీ గతంలో మీరు చేసుకున్న కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు, మీ లైఫ్ ఏంటి, మీరు ఎలా చేయాలనుకుంటున్నారు, మీ జీవన గమ్యం ఏమిటి, ఎలా జీవించాలనుకుంటున్నారు, ఇవన్నీ మీకు విజన్ ఉంటుంది, ఒక క్లారిటీ ఉంటుంది. ఆ ప్రకారం మీరు చేయాలని చెప్పి మీరు నిర్ణయం చేసి మీరు ముందుకెళ్తూ ఉంటారు. ప్రస్తుతం వచ్చేసరికి కొంత స్తబ్దత, మీరు ముందుకెళ్దాము అని మానసికంగా అన్ని రకాల సిద్ధపడి ఉంటారు కొన్ని మార్పులకి. మీకు చెప్పాను కదా, వెనక్కి లాగుతూ ఉంటారు, ఆ వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు. గుడ్ అండ్ బ్యాడ్ రెండు మీకు కనబడుతూ ఉంటాయి. మీ వెల్విషర్లాగే ఉండి నువ్వు అది చెయ్యొద్దు, చేస్తే ఇబ్బంది పడతామని చెప్పి వెల్విషర్లాగా కనిపిస్తుంది, కానీ ఆ రిస్క్ తీసుకోకపోతే ఇబ్బంది పడాల్సిన అవకాశం ఉంటుంది. అందువల్ల మంచి చెడు మీరే నిర్ణయం తీసుకుని మీరే తగిన ప్రణాళికలు మీరే వేసుకోవాలి, ప్లాన్స్ అన్ని మీరే చేసుకోవాలి. ఫ్యూచర్ కార్డులో పర్వాలేదు, మీరు చేసే పనికి సపోర్ట్ దొరుకుతుంది, డెవలప్మెంట్కి సపోర్ట్ దొరుకుతుంది, ఫైనాన్షియల్ సపోర్ట్ దొరుకుతుంది, వృద్ధి మార్గంలోకి వెళ్తారు, బాగుంటుంది. ప్రజెంట్ కార్డులో మాత్రం మీకు ఇరవై రెండో తారీఖు తర్వాత ఉన్న స్తబ్దత తొలగిపోతుంది. ఇరవై రెండు దాకా అంటే మూడో వారం అంతా కూడా కొంచెం స్తబ్దంగా ఉన్న తర్వాత మీకు యాక్టివ్ మోడ్లోకి వస్తారు, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా, సామాజికంగా హీరో పాయింట్. కుటుంబపరంగా మీకు కొన్ని రకాల కోరికలు ఎలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా చేయాలి, అలా చేయాలనుకుంటారు. అవి అంత వాస్తవ రూపం దాల్చే అవకాశం తక్కువ. ఇరవై మూడో తారీఖు తర్వాత మీకు కొంత అనుకూలత ఉంటుంది. ఈ మూడో వారం అంతా కూడా అంత అనుకూలంగా లేదు. సామాజిక సంబంధాల విషయంలోకి వస్తే మీ గౌరవానికి భంగం ఉండదు, గౌరవప్రదంగా ఉంటుంది. మీకు అన్ని రకాలు కూడా గౌరవం పొందుతారు. ఎటువంటి ఇబ్బందులు చికాకులు ఏమీ ఉండవు. చాలా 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 బాగుంటుంది. మీకుండే తెలివితేటలు, మీకుండే ఎక్స్పీరియన్స్ వినియోగించుకుని పక్క వాళ్ళు వినియోగించుకుని మీకు కూడా గౌరవం తెచ్చిపెడతారు. రెండు రకాలకు కూడా ఉభయతారకంగా ఉంటుంది. మిమ్మల్ని వాడుకుంటారు, మీకు ఉపయోగపడతారు. రెండు రకాలుగా ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. కొంత చిన్న చిన్న చికాకులు, ఊహించని చిక్కులు ఉంటాయి. ఏదైనా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు మీరు, మీ పాత ప్రాజెక్టులు ఎప్పుడో ఏదో చేసింది ఎస్కలేషన్ ఏదో వచ్చి అది మళ్ళీ మిమ్మల్ని చేయమన్నాం, ఇలా కొంచెం చికాకులు, ఊహించని చికాకులు చిక్కులు ఉంటాయి. ఇది కూడా మీ మూడో వారం కనబడుతోంది. ముఖ్యంగా ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో ఈ ప్రెషర్ ఉంటుంది. తర్వాత బాగానే ఉంటుంది, పర్వాలేదు. మీరు కొంచెం లేట్ అవర్స్ పనిచేయవలసి రావడము, వీక్లీ ఆఫ్లు కూడా పనిచేయవలసి రావడము, ఇలాంటివన్నీ కూడా అనేక రకాలుగా మీరు ఊహించరు. మీరు లీవులు పెట్టుకున్నారు, మీరు ప్లాన్డ్ లీవ్, షెడ్యూల్డ్ లీవ్ ఏదో పెట్టుకున్నారు, సడన్గా మీ లీవ్ క్యాన్సిల్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. వర్కర్ వచ్చా పని రీత్యా మీరు సడన్గా మీ లీవ్ క్యాన్సిల్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇలాగేంటంటే ఇలా ఏదో రకంగా అనవసరమైన అకస్మాత్ ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే మీరు చేస్తున్న పని ఫోకస్ పెట్టాలి తప్ప మీరు డైవర్ట్ చేయొద్దు. అటు ఇటు దృష్టి మీరు డైవర్ట్ చేసుకున్నారా మీరు ఇబ్బందులు పడతారు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? డెత్, డెత్ కార్డుకి కార్డు తీసుకోవాలి.
Two of pentacles. ఉద్యోగం ఏదైనా ఆఫర్ వచ్చినా కానీ తీసుకోవాలా వద్దా మీకే అర్థం కాదు. ముఖ్యంగా అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ వర్తిస్తుంది ఇది. ఈ ఉద్యోగంలో వచ్చిన ఆఫర్ని మీరు తీసుకోవాలా వద్దా, తీసుకుంటే ఎన్నాళ్ళు, ఒక వన్ ఇయర్ కాంట్రాక్ట్ సైన్ చేశారు, ఇంకా మంచి ఆఫర్ వస్తే అది వదులుకోవాల్సి వస్తుంది, పర్మనెంట్ జాబ్ వస్తే. ఇలాగ రకరకాలుగా జిగ్ జాగ్గా ఉంటుంది. ఏది మంచి నిర్ణయమో అది మీరే తీసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ సోర్డ్స్. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీ సహనానికి మీ ధైర్యానికి పరీక్షాకాలం లాగా ఉంటుంది. పద్దెనిమిదో తారీఖు తర్వాత మీకు బాగుంటుంది. పదిహేడు పద్దెనిమిది తారీఖు రెండు రోజులు కొంత ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వర్క్ లోడ్ పెరిగిపోతుంది విపరీతంగా. మీరు ఇరవై నాలుగు గంటలు పనిచేసినా కానీ సరిపోదు, సపోర్ట్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఆడవాళ్ళు మగ్గం వర్క్స్ ఇలాంటివి చేస్తుంటారు, ఈ డిజైనింగ్ వర్క్ ఇవన్నీ, మ్యారేజ్ సీజను మీ దగ్గర పనిచేసి సడన్గా రావడం మానేస్తారు. మానేస్తే వర్క్ ఆల్రెడీ మీరు ఒప్పుకున్నారు, ఆ వర్క్ కంప్లీట్ చేసి ఇవ్వాలి. ఇలాగ కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఎదుర్కోండి. ఈ పద్దెనిమిది తారీఖు తర్వాత ఫ్రీ అవుతుంది. మూడు నాలుగు రోజులకి కొంచెం ఒత్తిడి ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Page of swords. ఊహించని ఖర్చులు ఉంటాయి, ఊహించని చికాకులు ఉంటాయి. మీరు అనుకున్నది మీ జరుగుతున్న దానికి అసలు సంబంధం లేకుండా ఉంటుంది. చిత్ర విచిత్రంగా ఉంటూ ఉంటాయి ఖర్చులు అవన్నీ కూడా. అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మీకు ఫ్యూచర్ అంతా ఉంటుంది, లేకపోతే ఇబ్బంది, ఆర్థికంగా ఇబ్బందులు పడతారు. క్యాష్ ఫ్లో ఉంటుంది కానీ రూపాయి వస్తే పది రూపాయలు ఖర్చు రెడీగా ఉంటుంది. ఆ అడ్జస్ట్మెంట్ చేయడం కింద మీద పడుతూ ఉంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంది? కింగ్ ఆఫ్ కప్స్. ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైన్ ఆఫ్ కప్స్. ఎటువంటి ఇబ్బంది ఏముండదు, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. మీకు నాలుగో వారం అంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ప్రశాంతమైన కాలం గడుపుతారు. ఎటువంటి ప్రత్యేకమైన సూచన అంటూ ఏది లేదు. మగవారు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి? నైన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? Four of cups, four of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? సన్. విద్యార్థుల పిల్లలకి సూచన ఏమైనా ఉందా? Three of cups. మగవారు ఒకసారి మీ జాతకం చూపించుకోండి. ఇక్కడ మీకు ఉద్యోగపరంగా ఒత్తిడి, చికాకులు అని చెప్పాను కదా, ఇరవై నాలుగో తారీఖు దాకా చికాకులు ఉంటాయి, ఒత్తిళ్ళు ఉంటాయి. అకస్మాత్తుగా మీరు లీవులు క్యాన్సిల్ చేసుకోవాల్సి రావడము, ప్రాజెక్టులు ఎస్కలేషన్స్ ఇలాంటివి ఉంటాయని చెప్పాను కదా. ఇవన్నీ మగవాళ్ళకి కనపడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఒకసారి మీ పర్సనల్ జాతకం చూపించుకుని ఏదైనా పరిహారం చేయాలేమో చూసుకుని పరిహారం చేయించుకోండి. వీలైతే నవగ్రహాల ప్రదక్షిణాలు చేయండి, నవగ్రహాలను పూజించండి, మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. ఆడవారికి సంబంధించి ప్రత్యేక సూచన అంటూ ఏది లేదు. మీకు బాగానే ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు చికాకులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది.
ఫ్యామిలీ లైఫ్, వైవాహిక జీవితానికి సంబంధించి తీసుకున్నట్లయితే సంతానం కోసం ఆరాటము, సంతానం కోసం చింత, మీరు చేస్తున్న ప్రతి పనిని కూడా వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుని చూసుకోవడము, మనం చేస్తున్న రైటా రాంగా, వంద మంది సలహాలు అడగడము, మీరిద్దరూ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ మీ మీ విషయాలకు సంబంధించి మీ ఇద్దరి గురించి మీరు ఆలోచించుకున్నప్పుడు మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో డిస్కస్ చేయకండి. మీరు తీసుకున్న నిర్ణయాలు కానీ మీరు చేయాలనుకున్న పనులు కానీ ఏవైతే ఉంటాయో అవి మీరిద్దరే మాట్లాడుకోండి. మూడో మనిషి సలహా తీసుకోవద్దు, అది మంచిది. సంతానపరంగా ప్రత్యేకమైన ఇబ్బందులు, చిక్కులు ఏమీ లేవు, బాగానే ఉంటుంది. సంతానపరంగా ఎలాంటి చికాకులు లేవు, ప్రశాంతంగానే కాలం సాగుతుంది. పిల్లలకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు ఏమైనా తీసుకుంటే మీరు ఇరవయో తారీఖు తర్వాత నిర్ణయాలు తీసుకుంటే స్కూల్లో జాయిన్ చేయడం కానీ, పెళ్లి సంబంధాల విషయంలో కానీ ఏదైనా కానీ ఇరవయో తారీఖు తర్వాత ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే మంచిది. విద్యార్థి పిల్లలకు సంబంధించి ప్రత్యేకమైన సూచన అంటూ ఏదీ లేదు, మీకు బాగానే ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఉంటాయి, పెళ్లి కాలం పెళ్లి సంబంధం వచ్చే అవకాశం ఉంటుంది, అనుకూలమైన కాలమే, ప్రత్యేకమైన ఇబ్బంది చిక్కులు ఏమీ కనబడట్లేదు. నక్షత్రాల వారీగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్ చెప్తాను. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చెప్తాను. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్. పర్సనల్గా తీసుకున్నట్లయితే మూడు నక్షత్రాల వాళ్ళకి బాగానే ఉంది. మీ పర్సనల్ లైఫ్లో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఉద్యోగరీత్యా సోషల్ లైఫ్లో ఏదైనా కొంచెం మిగతా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఏదైనా చికాకులు ఏర్పడచ్చేమో కానీ మీకు సంబంధించి మాత్రం మీకు ముగ్గురు కూడా ఎటువంటి చికాకులు ఇబ్బందులు ఏం కనబడట్లేదు. మూలాక్షరంలో హీరో ఫ్యాంట్, గౌరవం వస్తుంది, గుర్తింపు వస్తుంది, ఒక రోల్ మోడల్గా ఉంటారు, గౌరవప్రదంగా కాలం గడుపుతారు, అన్ని రంగాలు కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీకు ఇరవై ఐదో తారీఖు తర్వాత ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి దాకా చివరిలో అంతా మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకుని జీవితం పొందుతారు. చాలా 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 బాగుంటుంది. శ్రమ ఎక్కువ పడతారు, నలుగురు కోసం జీవించాలని ఆరాటం పడతారు, నలుగురిని కలుపుకుపోయే ప్రయత్నం చేస్తారు. అందులో మీకు అనుకూలమైన కాలం అని చెప్పచ్చు. పూర్వాషాఢ వాళ్ళకు కూడా చిక్కులు సమస్యలు ఎన్నున్నా కానీ అన్నింటిని అధిగమించి మీరు ముందుకెళ్తారు. అనుకూలమైన కాలం, మీకున్న తెలివి విజ్ఞానం ఉపయోగపడతాయి. మీకున్న ఎక్సెస్ ఎక్స్పీరియన్స్, ఎక్సెస్ నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో దానివల్ల మీరు సమస్యల నుంచి బయటపడతారు, బాగుంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వాళ్ళు కొంత మీరు రిస్క్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఏదో ఏదో సాధించాలని తాపత్రయం, తపన ఉంటుంది. కానీ ఆ ప్రయత్నంలో ఎదురు దెబ్బలు తగలకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో మార్పు కానీ స్థలం మార్పు కానీ ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించి చేయాలి. వేరే కంట్రీలో ఉన్నారు, సడన్గా ఇండియా వచ్చేద్దాం మనం ఇక్కడ బాగాలేదనుకున్నారు అనుకోండి, అది బాగుందో బాగాలేదు నలుగురితో పాటు మీరు కూడా అక్కడ తప్ప వెళ్ళిపోవాలని చెప్పి వారం రోజులు వెళ్ళిపోవాలి, ప్యాకప్ చేసుకు వెళ్ళిపోవాలని చెప్పి అలా తొందరపడకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఏ పని చేసినా ఆలోచన చేయండి. రిస్కీ స్టెప్ తీసుకోవడం అనేది అంత అడ్వైజబుల్ కాదు. పరిహారం ఏం చేసుకోవాలి? మూల వాళ్ళు ఏం పరిహారం చేయాలి? సిక్స్ ఆఫ్ సోర్స్, మీరు ప్రత్యేక పరిహారం ఏం చేయొద్దు, మీ నిత్యపూజ చేసుకోండి చాలు. ఏదైనా దానం చేయండి, ఎవరికైనా ఎవరికైనా ఏదైనా వస్తువు ఏదైనా దానం చేయండి, డబ్బో తినే పదార్థమో ఏదో ఒకటి దానం చేయండి, సరిపోతుంది. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి?
Ten of pentacles. Dattatreya మంత్ర జపం చేసుకోండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః దత్త జపం దత్త జపం చేసుకోండి. వీలైతే గురుచరిత్ర పారాయణ చేయండి. అనుకూలమైన కాలం బాగుంటుంది. ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ దుర్గాదేవి ఆరాధన చేయండి. వేరే ఊర్లో మీ ఇంటి దగ్గర కంటే దూరంగా వేరే వేరే ఏరియాలో దుర్గాదేవి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. అమ్మవారిని ఆరాధన చేయండి. అమ్మవారికి పసుపు కుంకాలు ఇచ్చి దండం పెట్టుకోండి, బాగుంటుంది. మిత్రులు, మీకు మళ్ళీ చెప్తున్నాను, ఈ పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో సామూహికంగా ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలు ఇవన్నీ కూడా ఏప్రిల్ పదిహేడు రామనవమి నుంచి ప్రారంభమవుతాయి. సీతారామ కళ్యాణం చేసి ఆ పరిహార ప్రక్రియలు ప్రారంభం చేస్తాము. వాటి వివరాలు పూర్తిగా అందజేస్తాను త్వరలో మీకు. శుభం భూయాత్.